ఇక్కడ మనం 5 సెకండ్ రూల్ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. 5 సెకండ్ల రూల్ అంటే ఏమిటి? మీకు ఏదైనా మంచి పని చేయాలి అనిపించినప్పుడు, ఉదాహరణకు ఉదయం లేవాలి, జిమ్ముకు వెళ్ళాలి అనే ఒక కొత్త ఆలోచనను అమలు చేయాలి అని మీరు చింతించకముందే 5, 4, 3, 2, 1 అని మనం లెక్కించాలి అనేదే ఇది సూత్రం. ఇది మన మెదడు మనకు వేసే అలజడులను ఓడించేందుకు అత్యంత సులభమైన మరియు శక్తివంతమైన.
ముందుగా ఇది ఎందుకు పనిచేస్తుంది అని శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి, మీ మెదడు మార్పును ఆపేలా తయారైంది. ఏదైనా కొత్త, మనకు భయంగా అనిపించే లేదా అస్పష్టమైన పని చేయాలంటే మన మెదడు అలజడికి గురి చేస్తుంది. ఇది మనల్ని ఓవర్ థింక్ చేయించి, సిగ్గుపడేలా, డౌట్స్ పడే, ఆ పని ఆగేలా చేస్తుంది. 5 సెకండ్ రూల్ ఆ ఆలోచనల మధ్య ఒక యాక్షన్కు దారి వేసే బలమైన టూల్. 2, మెగా కాగ్నిషన్. ఇది తన ఆలోచనల గురించి ఆలోచించడం. 5 సెకండ్ కౌంట్డౌన్ ద్వారా మనం ఆ లోపలికి వచ్చే బేరాలు, భయాల్ని కట్ చేసి యాక్షన్కి మారుతాం. 3, focus of control. Internal focus of control. నాకు నా జీవితంపై నియంత్రణ ఉంది అనే నమ్మకం. ఈ నమ్మకాన్ని పొందడానికి తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. 5 సెకండ్ రూల్ ఎప్పటికప్పుడు ఆచరించడం వల్ల మనమే మన జీవితాన్ని నడిపించగలమని మనసులో గట్టి నమ్మకం ఏర్పడుతుంది. బేస్ టువర్డ్స్ యాక్షన్. ఇది నాలుగవది, కార్యాచరణ పట్ల మొగ్గు. అంటే విజయవంతమైన వ్యక్తులు చింతించకుండా ముందడుగు వేస్తారు. ఈ రూల్ మనల్ని ఆచరణలోకి తెస్తుంది. ఆచరణే అభివృద్ధికి మొదటి మెట్టు. ప్రవర్తన అనుకూలత. మన మెదడు 25 సంవత్సరాల తర్వాత ఇక ఎదగదనుకున్నారు అందరూ. కానీ నిజానికి మన మెదడు జీవితాంతం మారుతూ ఉంది. ప్రతి 5, 4, 3, 2, 1 చర్య వల్ల మన ప్రవర్తన మారుతుంది. మనం కొత్త వ్యక్తిగా మారుతాం. ఆరవది, do good be good. అంటే మంచిగా ఆలోచించడం వల్ల మార్పు రాదు, మంచి చర్యల ద్వారా మాత్రమే మార్పు సాధ్యమవుతుంది. మార్పు నీ ఆలోచనలో కాదు, నీ ఆచరణలో ఉండాలి. మీరు మంచి పనులు చేస్తేనే నీ మనసు వాటిని అనుసరిస్తుంది. 5 సెకండ్ రూల్ చేయమంటుంది, కానీ ఆలోచించవద్దు అంటుంది. ఇది స్టార్టింగ్ రిచువల్, ప్రారంభించే పద్ధతి. అలవాట్లను మార్చాలంటే పాత అలవాట్లను కొత్త వాటితో మార్చాలి. 5, 4, 3, 2, 1 అనడం కొత్త అలవాటు ప్రారంభానికి ట్రిగ్గర్ లాంటిది. ఐదవది, యాక్టివేషన్ ఎనర్జీ, ప్రారంభ శక్తి. ఏ పని మొదలు పెట్టాలంటే ఎక్కువ శక్తి కావాలి. ఉదాహరణకు మనం మంచం నుంచి లేచేటప్పుడు శక్తి కావాలి, అలాగే జిమ్ముకు వెళ్ళే శక్తి. 5 సెకండ్ రూల్ ఆ శక్తిని పుట్టిస్తుంది. మొదట 5, 4, 3, 2, 1 అనగానే మీ మెదడులో ప్రిఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివేషన్ అవుతుంది. దాంతో మీ ప్రవర్తన మారుతుంది. మీ జీవితాన్ని మార్చేందుకు ఒకే ఒక్క 5 సెకండ్ల నిర్ణయం సరిపోతుంది.